కృష్ణం వందే జగద్గురుం జై శ్రీకృష్ణ ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి రెండువేల ఇరవై ఆరు జ్యోతిష్యం ప్రకారం కర్కాటక రాశివారికి చంద్రుడు అధిపతిగా ఉంటాడు చంద్రుడి ప్రభావంతో ఈ రాశివారు చాలా సున్నితంగా ఉంటారు ఇదిలా ఉండగా కొత్త ఏడాది ప్రారంభంలో కర్కాటక రాశి వ్యక్తులకు గురుడి ప్రత్యేక అనుగ్రహం లభించనుంది ఈ రాశినుంచి శని తొమ్మిదో స్థానంలో సంచారం చెయ్యనున్నాడు గురుడు పన్నెండో స్థానంలో బలమైన స్థాయిలో ఉంటాడు అనంతరం జూన్ రెండున కర్కాటకంలో ప్రవేశిస్తాడు మరోవైపు దుష్టగ్రహం కేతువు స్థానంలోకి రాహువు అష్టమస్థానంలోకి సంచారం చెయ్యనున్నారు ఈ సమయంలో మీకు కెరీర్ పరంగా మంచి పురోగతి లభిస్తుంది వ్యాపారులకు ఊహించని విధంగా లాభాలొచ్చే అవకాశముంది మీ వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది ఈ కాలంలో మీ పెండింగ్ ప్రాజెక్ట్లన్నీ పూర్తవుతాయి ఈ సందర్భంగా కెరీర్ వ్యాపారం కుటుంబం ఆరోగ్యం ఆర్థిక పరంగా రెండువేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎలాంటి ఫలితాలు రానున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం ఆర్థిక పరిస్థితి కర్కాటక రాశివారికి కొత్త ఏడాది రెండువేల ఇరవై ఆరులో ఆర్థికపరంగా అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి ఈ రాశినుంచి చంద్రుడు ఉచ్చస్థితిలో ఉండటం కారణంగా ఏడాది పొడవునా వీరి ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది జూన్ నుంచి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ వరకు గురుడు లగ్నరాశిలో ఉచ్చస్థితిలో సంచారం చేసే సమయంలో ధనప్రవాహం పెరుగుతుంది ఈ సమయంలో సంపద స్థానాన్ని గురుడు బలోపేతం చేయనున్నాడు విదేశాలలో ఉద్యోగం వ్యాపారాలు చేసేవారికి ఆదాయం గణనీయంగా పెరిగే అవకాశముంది మార్చి నుంచి జూన్ మధ్య సూర్యశని రాజయోగం సమయంలో అకస్మాత్తుగా మీ ఆదాయం పెరుగుతుంది అయితే రాహువు అష్టమస్థానంలో సంచారం చేసే సమయంలో అనవసరమైన ఖర్చులు పెరగొచ్చు కాబట్టి ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి కెరీర్ పరంగా కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఆరులో కర్కాటక రాశివారికి కెరీర్ పరంగా గణనీయమైన ప్రయోజనాలు కలగనున్నాయి ఏప్రిల్ మూడు నుంచి మే పదవ తేదీ వరకు అంగారకుడు అదృష్ట స్థానంలో సంచారం చెయ్యనున్నాడు ఈ కారణంగా నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం గురించి శుభవార్తలు వినిపిస్తాయి ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్ లభించే అవకాశముంది మే పదిన కుజుడు మేషంలోకి దశమస్థానంలో సంచారం చేసే సమయంలో రుచక రాజయోగం ఏర్పడనుంది దీని ప్రభావం జూన్ ఇరవయవ తేదీ వరకు ఉంటుంది ఈ సమయంలో ప్రభుత్వం నుంచి మీరు అనేక ప్రయోజనాలు పొందొచ్చు వ్యాపారపరంగా కర్కాటక రాశివారిలో వ్యాపారులకు కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఆరులో కుజుడు గుచ్చస్థితిలో ఉన్నంతకాలం శుభ ఫలితాలు రానున్నాయి జనవరి పదహారు నుంచి ఫిబ్రవరి ఇరవై నాలుగు వరకు మీ వ్యాపారాన్ని విస్తరించే అవకాశముంది ఏప్రిల్ మూడు నుంచి కుజుడు అదృష్ట స్థానంలో సంచారం చెయ్యనున్నాడు ఈ సమయంలో వ్యాపార రంగంలో చాలా అనుకూలంగా ఉంటుంది మరోవైపు గురుడు లాభస్థానంలో ఉన్న కాలంలో అంటే జూన్ రెండు నుంచి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ వరకు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించేందుకు సమయం ఉత్తమంగా ఉంటుంది ఈ కాలంలో మీ ఆదాయం గణనీయంగా పెరిగే అవకాశముంది మార్చి ఏప్రిల్ నెలల్లో కుజుడు రాహువు అష్టమ స్థానంలో అంగారక యోగాన్ని ఏర్పరచనున్నాడు ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి తప్పుడు నిర్ణయం వల్ల వ్యాపారంలో కొన్ని వివాదాలు కూడా ఏర్పడతాయి ఈ కాలంలో పెద్ద పెట్టుబడులను నివారించాలి విద్యా జీవితంలో కర్కాటక రాశివారికి కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఆరులో జనవరి పదహారు నుంచి ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ వరకు కుజుడు సప్తమ స్థానంలో సంచారం చేసే సమయంలో విద్యారంగంలో అద్భుత విజయాలు సాధించే అవకాశాలు ఉన్నాయి ఈ కాలంలో పోటీ పరీక్షల్లో మీరు అద్భుత విజయాలు సాధిస్తారు ఏప్రిల్ మూడు నుంచి మే పదవ తేదీ వరకు కుజుడు అదృష్ట స్థానంలోకి రావడం వల్ల మీరు కొత్త కోర్సులను అభ్యసించేందుకు సమయం అనుకూలంగా ఉంటుంది విద్యార్థులకు విదేశాలలో చదువుకునేందుకు సమయం అనుకూలంగా ఉంటుంది ఈ కాలంలో గురువులు సీనియర్ల నుంచి సలహాలు సూచనలు తీసుకోవాలి ఆరోగ్యపరంగా కర్కాటక రాశివారికి కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఆరులో రాహువు ప్రభావంతో ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి కాబట్టి ఈ కాలంలో ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి జూన్ రెండు నుంచి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ వరకు గురుడు లగ్నస్థానంలో ఉండటం కారణంగా మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది డిసెంబర్ మూడు తర్వాత ఆరో స్థానంలో ప్రవేశించాక దీర్ఘకాలిక అనారోగ్యాలు బలహీనతల నుంచి ఉపశమనం లభిస్తుంది అయితే మీరు క్రమం తప్పకుండా వ్యాయామం చెయ్యాలి వివాహం ప్రేమ జీవితంలో కర్కాటక రాశివారికి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో జనవరి ఫిబ్రవరి నెలలు శుభప్రదంగా ఉంటాయి జనవరి పదహారు నుంచి ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ వరకు గురుడు స్థానంలో సంచారం చేయడం వల్ల మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది మీ బంధువులతో సంబంధాలు మెరుగుపడతాయి మీ వైవాహిక జీవితంలో ఆనందంగా ఉంటుంది మీ జీవితస్వామి నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది అవివాహితులకు మంచి వివాహ సంబంధాలొచ్చే అవకాశముంది అయితే రాహువు కారణంగా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి ఈ సమయంలో మీ బంధువులతో వివాదాలు ఏర్పడొచ్చు కాబట్టి మీరు నియంత్రణలో ఉండాలి ఏం పరిహారాలు పాటించాలి ఒకటి కర్కాటక రాశివారు కొత్త ఏడాదిలో ప్రతి గురువారం ఉపవాస దీక్ష కొనసాగించాలి రెండు మీ శక్తి సామర్థ్యాల మేరకు పసుపు రంగు వస్తువులను దానం చెయ్యాలి మూడు ఓం నమశ్ శివాయ అనే మంత్రాన్ని ప్రతిరోజూ స్మరిస్తూ శివుణ్ణి పూజించాలి నాలుగు సోమవారం రోజున శివలింగానికి జలాభిషేకం చెయ్యాలి చూశారు కదా ఈ వీడియోని ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి సర్వే జనా సుఖినో భవంతు